తెలుగుదేశం పార్టీ కూటమి చెప్పిన పచ్చి అబద్ధాల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి. ఏదో ఈ యాక్ట్ వస్తే భూములన్నీ జగన్మోహన్ రెడ్డి గారు లాగేసుకుంటారని దుర్మార్గాన్ని ప్రచారం చేశారు. దాంతోపాటు సర్వే చేయడం కూడా చాలా తప్పు అన్నట్టుగా ప్రచారం చేశారు. ఇవాళ ఏం జరిగింది? సర్వే ఆపారా? ఎక్కడన్నా సర్వే ఆగిందా? ఇప్పుడు సర్వే చేయడం అనేది ఒక గొప్ప కార్యక్రమంగా చెప్తూ ఉన్నారు. ఎన్నికల ముందు స్మార్ట్ మీటర్లు ఎక్కడన్నా పెడితే పగలగొట్టేయండి నేను చూసుకుంటానని లోకేష్ గారు చెప్పేవాడు. ఉరితాళ్ళు బిగిస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు అనేవాడు. ఇవాళ ఈ పసుపు తాళ్ళు అయిపోయినాయా? ఇళ్ళకు కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఇవాళ ప్రతి ఇంటికి స్మార్ట్ మీటర్ బిగిస్తున్నారు. భవిష్యత్తులో ప్రీపెయిడ్ అంటున్నారు. అంటే మీరున్నప్పుడు ఆ మీటర్లు అయితే ఉరితాళ్ళు, మీరు అధికారంలోకి వస్తే మీరు లేనప్పుడు ఉరితాళ్ళు, మీరు అధికారంలోకి వస్తే పసుపు తాళ్ళుని. మీకు బాజా భజంత్రిలాగా ఉన్న కొంత మీడియా ఉంది, వాళ్ళని చూసుకుని మీరు ఇన్ని కబుర్లు చెప్పి బతకగలుగుతున్నారు.